అందరినీ గుర్తించి స్టాఫ్ని అందరినీ, పైలట్లే కాకుండా దాంట్లో మెడికల్ సిబ్బంది అందరూ కూడా టూ సెవెంటీ సిక్స్ జీవోని ఇవ్వడం, దానివల్ల పన్నెండు వందల కుటుంబాలకి లబ్ధి కలగడం, అంటే ఒక భరోసాని ఇవ్వడం, ప్రభుత్వంలో మిమ్మల్ని జాయిన్ చేసుకునే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు ఈ యొక్క ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా మన శ్రీనివాస్ గారికి, మన దినేష్ గారికి, కాశీ గారికి, ఇంకా వన్ నాట్ ఎయిట్ అసోసియేషన్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత అనేక మార్పులు మనం చూస్తూ ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో కనీసం పట్టించుకోని ప్రభుత్వం, అంబులెన్స్లో కూడా లాభం సంపాదించినటువంటి కంపెనీలకి వాళ్ళు ఇవ్వడం కూడా నాకు తెలుసు. ఏమీ లేకపోతే, కేసులు లేకపోతే ఒక కాయిన్ వేసి వెళ్ళినట్టు చూపించిన సందర్భాలు కూడా నాకు తెలుసు అక్కడికి వెళ్ళి. కాబట్టి అలాంటి ప్రభుత్వం నుంచి ఇవాళ ఈ ప్రభుత్వం ఎవరైతే నమ్మి ఇంతకాలం పాటు పదిహేను సంవత్సరాల పాటు పోరాటం ఇది, ఎంతోమంది నాయకులు మారిండొచ్చు, కానీ ఉద్యమం ఆగలేదు. ఆ ఉద్యమానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి టూ సెవెంటీ జీవోని ఇచ్చి మీ అందరికీ ఒక భరోసాను కల్పించిన చంద్రబాబు నాయుడు గారు, మరి ఇది మంచి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. నిన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, మీరు చూసారు లేదు, గడిచిన పన్నెండు నెలల్లో ఏమీ చేయలేదని. గడిచిన పన్నెండు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం రాకపోతే ఈ పన్నెండు నెలలు కూడా ప్రభుత్వం నడుపుతున్న అసమర్థ మాజీ ముఖ్యమంత్రి నేను చెప్తున్నాను, నీ కళ్ళు ఏమైనా పోయినాయి అని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇవాళ పెన్షన్ చూసుకుంటే వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచాం. మీరు అదే పెన్షన్ పెంచడానికి దాదాపుగా మీకు ఐదు సంవత్సరాలు పట్టింది. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. మరి ఎవరైతే చాలా మంది ఆర్టీసీ గురించి ఎవరు కూడా ఒత్తిడి చేయట్లేదు, ఎందుకంటే దానివల్ల పెద్ద ఉపయోగం లేదు కర్ణాటకలో కానీ హైదరాబాద్లో కానీ. మరి ఫెయిల్ అయింది అన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఆ రోజు మనం మాట అన్నాం కాబట్టి ఖచ్చితంగా మూడు వేల మూడు వందల ఎనభై కోట్లు ప్రభుత్వాన్ని భారం పడుతుందని కూడా ఆలోచించి.
లేదా ఇంకో వేరే మెడికల్ టెక్నీషియన్స్ కానీ రకరకాలైనటువంటి పారామెడికల్ కోర్స్ చదువుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగాలకు అప్లై చేసుకునే సందర్భంలో మీకు పదిహేను మార్కులు వెయిటేజ్, అంటే ఈ సర్వీసులో చేసినందుకు గాను ప్రభుత్వం వారు మీకు పదిహేను మార్కులు వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో మన ఉద్యోగులలో ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంటీలకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. తద్వారా వాళ్ళు ప్రభుత్వ రంగంలోకి, ప్రైవేట్ రంగంలో నుంచి ప్రభుత్వ రంగంలోకి ఉద్యోగంలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మనం ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వం చేసిన మేలుని మనం మర్చిపోకుండా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి జిల్లాలో మన ఉద్యోగులందరికీ ఈ విషయాలన్నీ చెప్పి ప్రభుత్వం చేసిన మంచిని మనం ప్రభుత్వానికి ఇచ్చే మంచి తిరిగి మంచి ఏంటంటే మనం సర్వీసుని సక్రమంగా అందిస్తే ఎక్కువ మందికి సర్వీసుని దగ్గరకు తీసుకుని వెళ్ళి ప్రజలకి మెరుగైన అత్యవసర వైద్య సేవలు అందించి వన్ జీరో ఎయిట్కి కాల్ చేసిన మరుక్షణం వెహికల్ మూవ్ చేసి సమయానికి వెళ్ళి ఆ క్షతగాత్రులను పట్టుకొని వచ్చి మన ట్రీట్మెంట్ ఇచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రోజు మన ప్రభుత్వానికి తిరిగి మనం కృతజ్ఞత దాని రూపంలో తెలియజేసిన వాళ్ళం అవుతాం.
వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళు ఏదో నడుపుతున్నారు, మీరు వాళ్ళు మాట్లాడుకోండి అనే స్థితిలో నుంచి సంఘం యూనియన్.
గారిని కూడా ఇన్వాల్వ్ చేయి. Okay sir.
ఉన్నాయి సార్, యాభై మందికి ఎంప్లాయీస్ అందరికి.
దగ్గర దినేష్, మొత్తం అందరు కొంచెం వెనక్కి రండి.
రండి సార్, ఎదరండి sir, ఎదరండి.
Okay sir, okay sir.
Covid టైంలో సర్వీస్ ఇచ్చారు సార్. అన్నా ధీరజ్ ఉంది ఫోటోస్ తీయండి ఎవరు అన్నా క్లాస్ ఫోటో.
చూడండి.